ఉగ్రదాడిలో మృతి చెందిన నెల్లూరు జిల్లా కావలివాసి మధుసూదన్ కుటుంబాన్ని పరామర్శించి పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం 50 లక్షల రూపాయల చెక్కును సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ బాబు ఆయన కుటుంబ సభ్యులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారి విషయం తెలుసుకుని చలించిపోయారని తెలిపారు. మధుసూదన్ భౌతిక కాయాన్ని కూడా స్వయంగా సందర్శించి వారి కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. నాడు ఇచ్చిన మాట ప్రకారమే మధుసూదన్ పిల్లల భవిష్యత్తు కొరకు చెరొక 22.5 లక్షల రూపాయలు, వారి తల్లిదండ్రులకు 5 లక్షల రూపాయలు, మొత్తం 50 లక్షల రూపాయల చెక్కులు అందజేయడం జరిగిందన్నారు. మధుసూదన్ కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
బారిన పడి, ఉగ్రవాదుల బారిన పడి ప్రాణాలు కోల్పోయినటువంటి అమరుడు మధుసూదన్ గారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆ రోజునే ఈ సంఘటన తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు చెలించిపోయారు. ఇంత దుర్మార్గం అనేటువంటి మాటతోటి వారు వెంటనే ఆ కుటుంబాన్ని మనం ఆదుకోవాలనేటువంటి మాటను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజే వారు ప్రకటించారు. 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందజేసి పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేకపోయినప్పటికీ కూడా వారికి ఆర్థికపరమైనటువంటి భరోసా కల్పించడానికి, దానికి మించి ఏదైనా ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు జనసేన అంతా పక్కన నిలబడుతుందని, ముఖ్యంగా ఆ కుటుంబానికి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా జనసేన కుటుంబం ఆ ఆపద నుంచి వారిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తుందనేటువంటి మాట చెప్పమని చెప్పి నన్ను, అదేవిధంగా అజయ్ గారు, మా టిడ్కో చైర్మన్ గారు, మా ఇద్దరినీ కూడా ఇక్కడ పంపడం జరిగింది. ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ విషయాల్ని తలుచుకుని మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు కూడా ఆయన మొహంలో ప్రస్ఫుటంగా ఆ విషాద ఛాయలు కనబడ్డాయి. ఇవాళ ఒకటే నేను మనవి చేసేది, నిజమైనటువంటి మానవతావాది, దేశభక్తి నరనరాన్న నిండినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా, అది రైతులు కానివ్వండి, వారు ఆత్మహత్యలు చేసుకుంటే వారికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇవాళ దుర్మార్గుల చేతిలో బలైపోయినటువంటి మధుసూదన్ గారి కుటుంబాన్ని నిలబెట్టాలనేటువంటి మాటతోటి 50 లక్షల రూపాయలు ఇవ్వటం, అందులో 22,50,000 అబ్బాయికి, 22,50,000 అమ్మాయికి, అదేవిధంగా 5 లక్షల రూపాయలు ఆయన తల్లిదండ్రులకి అందజేయటం జరుగుతుంది. ఇప్పుడే ఇచ్చి వచ్చాం. ఏదైనప్పటికీ కూడా ఒకటే మేము మనవి చేసేది, వెంటనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ దుర్మార్గుల మీద ఎలాంటి ప్రతీకార చర్య తీసుకోవాలో తీసుకున్నప్పటికీ కూడా, భారతదేశం యొక్క గొప్పతనం నిలబడినప్పటికీ కూడా పోయిన ప్రాణాలను ఇంకా తీసుకురాలేం కనుక ఆ కుటుంబానికి అదే చెప్పాం. తండ్రి లేడు, లేకపోతే ఇంటి పెద్ద దిక్కు లేడు అనేటువంటి బాధ మేము తప్పనిసరిగా ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకుల వరకు కూడా మీరు ఎప్పుడు ఏ రకమైనటువంటి సహకారం కావాలని అడిగినా మీకు అండదండలుగా నిలబడతాం అనేటువంటి ధైర్యాన్ని వారికి చెప్పాం. అయినప్పటికీ వారిలో కట్టలు తెంచుకుని వస్తున్నటువంటి దుఃఖాన్ని ఆపే పరిస్థితి మా దగ్గర లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట అయితే చెప్పారో అవన్నీ చెప్పి పవన్ కళ్యాణ్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాల కుటుంబానికి ఉంటాయనేటువంటి మాటను కూడా వారికి చెప్పాం. 974 కిలోమీటర్ల పొడవున్న సముద్ర తీరం ఉంది. నాకు తెలిసి మీకు శ్రీకాకుళం తర్వాత అతి పొడవైనటువంటి సముద్ర తీరం ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే ఉంది. మూడోది వచ్చేటప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఉంది. కానీ మీకు రాష్ట్రంలో అతి పెద్దదైనటువంటి సముద్ర తీరం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉంది. మేము మొత్తంగా బీచ్ టూరిజంని డెవలప్ చేయాలని ఒక ప్లాన్లు చేస్తూ ఉన్నాం. నిన్ననే మంగినపూడి బీచ్ మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేసుకుని రావడం జరిగింది. అదేవిధంగా బీచ్ ఏరియాల్లో ఒక సర్క్యూట్లు తయారు చేసి, ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్లుగా సముద్ర తీరం ఉంది, దీంతోపాటు ఈ చుట్టుపక్కల కొన్ని పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి అదేవిధంగా ఇతరత్ర ఏవైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో వీటన్నిటినీ కలిపి ఒక సర్క్యూట్గా తయారు చేసి ఒక రోజు కోసం వచ్చినటువంటి పర్యాటకుడు ఆ ఒక రోజుకే పరిమితం కాకుండా 3-4 రోజులు ఈ ప్రాంతంలో ఉండి అన్నీ చూసి వెళ్ళే విధంగా చేయాలన్న ఆలోచనతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో ఇవాళ ప్రైవేట్ పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారందరూ ముందుకు వస్తూ ఉన్నారు. త్వరలోని ఈ ప్రాంతంలో రిసార్ట్స్ కానీ, వెల్నెస్ సెంటర్స్ కానీ, అదేవిధంగా 3 స్టార్ 5 స్టార్ హోటల్స్ కానీ నిర్మించి తద్వారా పర్యాటకాన్ని వృద్ధి చేయాలని యాక్షన్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. తప్పకుండా దాంట్లో ఇది ఒక భాగం అవుతుంది.